అని రెండు పర్యాయాలు నొక్కి చెప్పాడు నారదులు వారు. బతుకు బాగుపడ్డానికి నారద సూత్రాల కంటే మరొకటి లేదండి, తెలుసుకోండి ఇక్కడ. తదేవ సాధ్యతాం సదేవ సాధ్యతాం, నువ్వు అది చేసుకో. అందుకు చుట్టూ మహర్షులు ఒక్కడు భరోసా ఇవ్వలేకపోయాడే. ఈ మహానుభావుడు రావగానే ఏం చెప్పాడు? 7 రోజులు ఏం చేసుకుంటావు, అంతేకాని ఉండి నేను కథ చెప్తాను మొదలు పెట్టలే. ముందు మనస్సుకున్నటువంటి ఒకానొక భయాన్ని తీసేసి సులభంగా పొందగలని ఎష్యూరెన్స్, ఒక హామీ, ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఇచ్చాడు మహానుభావుడు. గురువుగా చేయవలసిన పనిదండి. ఎప్పుడు ఆధ్యాత్మిక మార్గం అతి కష్టం అనుకున్న మహాప్రమాదం, అతి తేలిక అనుకుంటే ఇంకా ప్రమాదం. బాగా తెలుసుకోండి ఇక్కడ. హోస్ తేలిక అనమాట, ఆడుతూ పాడుతూ పొంది వచ్చాను కూడా మహాప్రమాదం. అమ్మో అతి కష్టం అనమాట అంటే సాధన మానేస్తాం. అతి తేలిక అనమాట సాధన సరిగ్గా చెయ్యవు. రెండు ప్రమాదాలు ఉన్నాయి, తెలుసుకోండి ఇక్కడ. అది ఎక్కడ ఎలా చెప్పాలో తెలుసుకోవాలి. మహాత్ముడు అలా బోధించి కూర్చున్నాడు అంతే. కూర్చుని చెప్తున్నాడు, అయ్యా సర్వము బ్రహ్మమని తెలిసినవాడు, సర్వము బ్రహ్మమని తెలుసుకునే అహం కూడా బ్రహ్మమని తెలిసినటువంటి వాడు కూర్చుని విష్ణు కథ చెప్పాడంటే ఎందుకయ్యా అంటే ఆ చెప్తున్న కథ కూడా బ్రహ్మమే కనుక చెప్పాడయ్యా. బ్రహ్మమునకు భాగవతమునకు భేదం లేదు. ఎందుకంటే బ్రహ్మమునందు రసిస్తున్నాడు, బ్రహ్మమునందు రమిస్తున్నటువంటి మహానుభావుడు బ్రహ్మమును చెప్తూ రమిస్తాడు, బ్రహ్మమును చింతన చేస్తూ రమిస్తాడు, బ్రహ్మముతో ఐక్యమే రమిస్తాడు. అయితే ఆ కథ చెప్పి ఆనందించడం, ఆ కథలో బ్రహ్మమున్నాడు గనక, ఆ కథ విని మోక్షం పొందే యోగం పరీక్షిత్తుకుంది గనక అక్కడ మఠం వేసి కూర్చొని భగవత్తత్వం చెప్పడం మొదలుపెట్టాడు. నాయన, భగవంతుడు కాని వస్తువు లేదు, ఇది మొదటి వాక్యం. భగవంతుడే సర్వం, అందులో సందేహం లేదు. కానీ ఆయన తప్ప అన్నీ కనబడుతున్నాయి. సమస్య ఎక్కడొచ్చింది ఇక్కడ? ఆయన తప్ప అన్నీ కనబడుతున్నాయి. అయితే కనబడుతున్న దాన్ని జగత్ అంటావు. మరి భగవంతుడు సర్వమన్నారే, సర్వము భగవంతుడనే సత్యాన్ని కప్పేస్తోంది జగత్. ఈ జగత్ ఎక్కడి నుంచే రాలేదు, ఆయన అధిష్ఠించి ఉన్నది. ఆయన అధిష్ఠించి భాసిస్తున్న జగత్తుని చూస్తున్నప్పుడు జగత్తు ఎంత అడుగడుగునా ప్రతి అణువులో సత్తుగా చిత్తుగా ఆయన భాసిస్తున్నాడు. అంటే ఉనికిగాను చైతన్యముగాను సత్తాస్ఫురత్తగా ఆయన భాసిస్తున్నాడు. నువ్వు సత్తాస్ఫురత్తులైన భగవంతుడిని చూడకుండా ఆయన వల్ల నడిచే నామరూపాలు చూస్తూ రాగద్వేషాలు పెడుతున్నావు. కానీ కనబడుతున్న ప్రపంచమంతా నామరూపాత్మకమైన జగత్తు అయితే ఈ నామరూపాలకు ఉనికినిచ్చినటువంటి సత్తాస్ఫురత్త ఆయనే. ఆ సత్తాస్ఫురత్త అనేది అన్వయము. నామరూపాలకు అతీతంగా ఉన్నాడు కనుక ఇతరత. మళ్ళీ భాగవతం మొదటి శ్లోకం అదే చెప్పాడు. ఇక్కడ 10 శ్లోకాలు చెప్పాడు. మీ అదృష్టం నా అదృష్టం ఒక మాటతో అయిపోతుంది ఇక్కడ. ఆ సద్రూపుడు చిత్రూపుడు అయిన, ఆ సద్రూపుడైన చిత్రూపుడైన వానయందు దృష్టి పెట్టి జగద్దృష్టిని పరిత్యజించాలి. ఇది వదిలిపెట్టి అది పట్టుకోలేవు, అది పట్టుకుంటే ఇది వదులుతుంది. ఇది బాగా తెలుసుకోవాల్సినది. జగత్తును వదిలి జగన్నాథుని పట్టుకుంటానంటే నీ వల్ల కాదు. పట్టుకొమ్మ దొరికేకే ఉన్న కొమ్మ మించి కాళ్ళు తీయాలి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. పట్టుకొమ్మ దొరికే ఉన్న కొమ్మ కాళ్ళు తీస్తావు, అందులో పట్టుకొమ్మ పట్టుకోవాలి దుమికేమనుకో దీన్ని వదిలేసి కింద పడతావు. జాగ్రత్త ఇక్కడ.
అందుకే జగత్తును చూస్తూనే ఇది జగన్నాథుడని ఋషివాక్యాలని గురువాక్యాలని మననం చేస్తూ భగవల్లక్షణం ఏంటి జగల్లక్షణం ఏంటి తెలుసుకో. జగల్లక్షణం నామరూపాలు, ఇవి పరిణామం. భగవల్లక్షణం సత్తు చిత్తు, అది అపరిణామం, అది మారదు, అది ఎప్పుడూ సత్యం. కానీ సత్యమైన సచ్చిద్రూపుడు అని దృష్టి పెట్టి నామరూప త్యాగం చేస్తూ నేతి నేతి నేతిని పరిహరిస్తే ఏది మిగులుతుందో అది భగవతత్వం. అది తెలియడం కోసం ఆ సచ్చిద్రూపుడు జగన్నిర్వహణ చేస్తూ చెయ్యడం, ఆ మహిమ, ఇవి మననం చేయి. అదేవిధంగా సచ్చిద్రూపుడై జగదుద్ధరణ కోసం వివిధములైన అవతారములు ధరించాడు. వాటిని స్మరిస్తూ ఆ లీలల్ని గానం చేస్తూ ఉంటే నువ్వు స్మరణ రూపంలో, కీర్తన రూపంలో, మనన రూపంలో ఎవరిని పట్టుకున్నావు? ఆ సచ్చిద్రూపుణ్ణి. అది రామరూపం కావచ్చు, కృష్ణ రూపం కావచ్చు. తద్రూపుడైన వాడిని, వాడి లీలల్ని స్మరిస్తున్నావు. ఆ లీలల్లో ఆయన సచ్చిత్తునే చూపిస్తున్నాడు. నువ్వు ధ్యానించేది వాడినే గనక నిరంతరం ఆ లీలా చింతనం ఒక్కటే పరిష్కారం. నిరంతరం వాడినే చింతన చేస్తే అదే అవుతావు. ఇది ఒక్కటేనండి, ఏది ఎప్పుడు చింతన చేస్తే అదే అవుతావు. ఈ ఒక్క సూత్రం గుర్తుపెట్టుకుంటే చాలు, అంతే. ఇది అత్యాధునిక తత్వశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. నీ ఆలోచన నువ్వు, అంతేగాని బాడీ నువ్వు కాదు. నువ్వేదో ఆలోచిస్తావు అది. నువ్వు ఎప్పుడైతే కేవల సచ్చిద్రూపుడైన సత్తు చిత్తు అనగానే ఇదేదో వేదాంతమైన ఒళ్ళు వణుకుపోతుంది కొందరికి. కానీ భగవంతుడు అంటే సత్ అంటే శాశ్వతమైన వాడు, చిత్ అంటే జ్ఞానస్వరూపుడు, రెండూ కలిగిన వాడు ఆనందమూర్తి, అంతే కదండి. ఇది ఇలాంటి వాడు కావాలి. కానీ ఎప్పుడూ ఉండనిది, చైతన్యము కానిది ఎవరికైనా కావాలండి ఇక్కడ. కనుక చైతన్యము కానిది ఆయన వల్ల చైతన్యాన్ని పొందేదే నేను అనుకోకు. ఎవడు కేవల శాశ్వతమైన ఉనికి కలిగిన వాడో, ఎవడు కేవల చైతన్యమూర్తో ఆయన ఆనందమూర్తి. కనుక సచ్చిదానంద రూపాయ, ఆయన వల్లనే జగత్తంతా సృష్టి స్థితులు జరుగుతున్నాయి. విశ్వోత్పత్యాది హేతవే. కనుక సర్వజగత్కారుడు, సర్వజగత్కార్యముల యందు వ్యాపించిన వాడు ఆయన సచ్చిదానంద రూపుని ధ్యానిస్తూ ఉంటే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ నమో నమః. అంతే ఇక్కడ మరి కృష్ణ భక్తి అనగానే కృష్ణుడు బొమ్మను ధ్యానించి శ్లోకం చదవడమా? ఇందులో ప్రతి పదానికి అర్థం తెలుసుకోండి. సచ్చిదానంద రూపాయ. ఇప్పుడు చెప్పండి, వేదాంతానికి భాగవతానికి తేడా ఎక్కడుందండి? మనం చదువుతున్న శ్లోకం అర్థాన్ని భావించలేదు, అదొక్కటే దోషం. సచ్చిద్రూపుడే అన్వయముగాను విశ్వోత్పత్తులు చేస్తున్నప్పుడు ఇతరతగాను ఉన్నటువంటి వాడెవడో వాడి మీద దృష్టి పడితే తాపత్రయాలు పోతాయి. కనుకనే 7 రోజులు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? వాడినే చింతన చేయి, అదే అయిపోతావు. ఒకటే మాట. ఎలా చింతన చేస్తాను? నీ చింతనలోకి తీసుకెళ్ళేవి ఇంద్రియాలు. కాబట్టి ఇప్పుడు కూర్చో, చెప్తా వాడి గురించి. వాడి గురించి చెప్తూ ఉంటే ఎలా వినాలో నీకు తెలుసు. సర్వాత్మనా శ్రవణము ద్వారా పరమాత్మతో తాదాత్మ్యం చెందుతావు.
అప్పుడు మృతలక్షణమైన దేహం నేననే అజ్ఞానం పోతుంది. అప్పుడు తక్షకుడు దేన్ని కాటు వేస్తాడో అది నువ్వు కాదనే జ్ఞానం కలుగుతుంది. తక్షకుడు కాటుకు దొరకని, తక్షకుడు కాటు వెయ్యని సచ్చిద్రూపమే నువ్వని తెలుస్తుంది. ఎందుకంటే సచ్చిద్రూపుడైన పరమాత్మతో తాదాత్మ్యం ఏర్పడిపోయింది కదా, ఆ సచ్చిద్రూపుడే కృష్ణుడు అంటూ ఆయన దివ్యావతారముల్ని గానం చేయాలి, ఆ దివ్యతత్వాన్ని తలంచుకోవాలి అంటూ ప్రారంభించాడు.